మళ్లీ అధికారంలోకి వస్తామని వైసీపీ కలలు కంటోందని ఎద్దేవా చేశారు టీడీపీ సీనియర్ నేత హరిప్రసాద్. అటవీ భూములను దోచుకున్న చరిత్ర పెద్దిరెడ్డిదని ఆరోపించారు. అలాంటి పెద్దిరెడ్డికి పవన్ కళ్యాణ్ పేరు ఎత్తే అర్హత లేదన్నారు. అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని అన్ని విధాలా భ్రష్టు పట్టించిన వైసీపీ తలక్రిందులుగా తపస్సు చేసినా మళ్లీ అధికారంలోకి రాలేదన్నారు హరిప్రసాద్.
తెలుగుదేశం కార్యకర్తలను మేము అధికారంలోకి వస్తే జైలుకు పంపిస్తామంటున్నాడు. ఈయన ఇంకా అధికారంలోకి వస్తాడని చెప్పి అనుకుంటున్నాడా? పదమూడు సీట్లకు తగ్గిస్తే ఇంకా బుద్ధి లేకుండా మేము అధికారం వస్తే తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు పెడతాము. తెలుగుదేశం కార్యకర్తలు అనుకుంటే ఈ దినం మీ స్థితిని పదకొండు సీట్లకు దించేస్తాం. రామచంద్రారెడ్డి గారు, మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఇంకా మీకు ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా సిగ్గు రాకపోతే మేమనుకోవాలో మాకు అర్థమైనా ఉంది. మీ పెద్దరికాన్ని నిలబెట్టుకోమని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ఈరోజు రామచంద్రారెడ్డి గారు, రవీంద్రారెడ్డి గారు అటవీ భూములన్నీ కూడా దోచుకున్నారు. అటవీ భూములు దోచుకోవడమే కాదు, అటవీ మినిస్టర్గా రామచంద్రారెడ్డి గారు ఉంటూ అటవీ భూములను కాపాడుతుంది పోనిచ్చి ఆయనే భూములు దోచుకుని రోడ్లు వేసుకుని ఈ ఈ దినం ఎంజాయ్ చేస్తూ మళ్ళీ నేను నిరూపించండి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మాట ఎత్తేదానికి నీకు లేదు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు మాట కూడా నువ్వు మాట్లాడకూడదు. ఎందుకంటే మా వాడు నిజాయితీ పరులు, ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకొని పోవాలా అనే ఒక మంచి పట్టుదలతో ఈ ప్రధా ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ఇద్దరు కూడా నీ భరతం పడతారు. నువ్వు భూములు ఎన్ని దోచుకున్నావు, ఎన్ని కాంట్రాక్ట్లో పనులు చేయకుండా బిల్డ్ చేసుకున్నావు, ఏది కూడా వదలరు. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడవలసిందిగా పెద్దిరెడ్డి గారిని కోరుతున్నాను.